ఆ గురుగారు దీంట్లో ఏ రాసంతో చూసారా మా వంశంలో నా తర్వాత మూడో తరంలో పుట్టిన ఘనాపాటికి కళ్యాణ యోగం ఆలస్యం అవుతుంది అతని జాతకరీత్యా ఖండాలు దాటి బంగాళాఖాతంలోని మహాసముద్రంలో కలిపితే అక్కడ తెలుగు అమ్మాయితో పెళ్లి అవుతుంది అంటే మీ పెళ్లి కాకపోవడానికి కారణం మీ జాతకం అనమాట మీ తాతగారు ముందు చూపుతో ఎంత బాగా రాశారు గురుగారు ఈ పత్రం నా నేతంలో ఎప్పుడు పడలేదే బిజీలో మీరు చూడకపోవడము ఒకవేళ చూసినా మర్చిపోవడము ఏదో జరుగుంటుంది అందువలన అమెరికాకి వెళ్తే మీకు పెళ్లి జరుగుతుంది మన ప్రమాదం నుంచి బయటపడతాం ప్రభువుని నమ్మండి మిమ్మల్ని కాపాడేదడు ప్రభువుని ప్రార్థించండి మిమ్మల్ని కష్టాల కడలి దాటించదడు రండి బిడ్డలారా రండి కలిసిపోవడానికి వచ్చారా లేదు అలిసిపోయొచ్చాం కాసేపు ఇక్కడ రిలాక్స్ అవుతాం బిడ్డలారా భగవద్గీత బైబిల్ ఖురా అంతా సమానమే మానవులంతా ఒక్కటే ఆమె జైంటిల్మెట్ ప్రాసెల్ గురు కుత చర్చిలో పోయి ఉంటారన్నవాళ్ళు హెచ్చులో పంతోళ్ళు అంటుకుంటారా పాదర్ ఉంటారు గానీ పదండి ఒరేయ్ సారీ ఈ టార్చర్ భరించలేక పోతున్నానురా అందుకే మన ఇష్టమైతే చెప్పినట్టు ఆ విరికెబ్రణ ఇంకో కూడు గురుగారు సరే తెప్పట్లేదు పెడదాంరా చాలా సంతోషం గురుగారు ఏమిటి సంతోషం అమెరికా వెళ్తే మనకి అక్కడ ఉద్యోగాలు ఇచ్చేవాడు ఎవడు అంటే గురుగారు నా ఫ్రెండ్ ఆదిరెడ్డి అని ఒకడు ఉన్నాడు ఆదిరెడ్డి వాడేవాడు రా ఆదిరెడ్డి లాస్ ఏంజల్స్ వెంకటేశ్వర స్వామి గుడిలో చాలా ఇన్ఫ్లుయెన్షియల్ అక్కడ మిమ్మల్ని పెద్ద పూజారిగా వీని చిన్న పూజారిగా వీని ట్రస్టీగా నన్ను క్యాషర్ గా పెట్టిస్తాను ఒరే చారి ఎలాగో అమెరికా వెళ్తున్నాం కాబట్టి మా ముత్తాత గారి నా జాతకంలో రాసినట్టు బంగాళాఖాతంలో ఖాతంలో నీరు పసిఫిక్ మహాసముద్రంలో కలిపితే నాకు అంతే కదా ఒరే ప్రవీణు నువ్వు అర్జెంట్ గా అంతర్వేది వెళ్ళిపోయి బంగాళాఖాతం నుంచి నీళ్ళు పెట్టరా ఎలక్ట్రానిక్స్ జాకెట్ తప్ప అందుకే ఈ అమెరికా దేశం ఇక్కడ డౌట్ వస్తే ఎయిర్పోర్ట్ అథారిటీ ఎన్నిసార్లు చెక్ చేస్తారు ఇంకా ఎక్కువ మాట్లాడితే కృష్ణ జన్మస్థానంలో వేస్తారు గురుగారు మేడో చెయ్యింది

sentiment, sentiment water. I don't think it's water. what uh, What is this? Actually, it is a, a Hindu a traditional water. Oh, all right, you can go. What's he doing? Actually, he's giving you a Hindu blessing. Yeah, yeah. Thank you. మీకు మీతో అర్జెంట్ గా ఒక నిజం చెప్పాలి ఇప్పుడేం చెప్పొద్దురా విన్నాను చాలా ఇంపార్టెంట్ విషయం గురుగా అందా చూడాలి కదరా ఆహా ఏ బిల్డింగ్ ఏ బిల్డింగ్ ఓహో సూపర్ అమెరికా అదిరిపోయింది రా మీ ఫ్రెండ్ ఆదిరెడ్డి ఉన్నాడు అన్నావు కదా వాడికి ఫోన్ చేయి కి వెళ్దాం అది నంబరు గురుగారు అదే గురుగారు నంబరు అని నీడే నంబర్ లేదు నంబర్ లేదా లేడు గురుగారు ఆదిరెడ్డే లేడా ఆ దగ్గర అయిపోతే వచ్చినట్టుకుని తీయ్ అసలు ఈ రెడ్డి లేడరా మరి అమెరికాలో చాలా మంది రేట్లు తెలిసని చెప్పాం అంటే మిమ్మల్ని అమెరికాకి తీసుకురావడానికి ఫ్రెండ్ నాడైనా అబద్ధం ఆడారు అంత అబద్ధమా లాశాంజాల సో వెంకటేశ్వా గుళ్ళో నేను పెద్ద పూజారిని మీరు చిన్న పూజారి ఒక ఏం అని చెప్పేవి కదా మీరు నన్ను ట్రస్ట్ చేయాలని అలా చెప్పాను గురుగారు మరి అమెరికాలో బతికి చచ్చేది ఎలారా మాట్లాడవేరా నోరు పెగల్దే మరి అమెరికాలో బతికి చచ్చేది ఎలా రా పడుకునించాలి ఏమిట్రా గురుగారు ఎక్కడరా మనకు ఉన్నవే రెండు రూములు బెడ్రూము బాత్రూము ఏదో ఒక రూమ్ లో ఉంటాడు చూడరా ఆ రెండు రూముల్లోనూ లేడు మరి ఆయన ఇప్పుడు ఎక్కడికెళ్ళు ఉంటాడు గురుగారు ఏంటండి ఇది చెప్పపడకుండా వచ్చేసారు ఎక్కడైనా మెత్తమండారు పదండి రూమ్ వెళ్దాం నేను రానరా ఆ రెస్టారెంట్ లో పబ్బుల్లో సూపర్ మార్కెట్ లో నేను ఈ ఆలయ ట్రస్టీని పట్టుకుని గుడిమెట్టు శుభ్రం చేసే ఉద్యోగం చేస్తారు కానీ నేను రాను ఎవరో ఆలయ ధర్మకర్త వస్తున్నట్టు అయ్యా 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 నమస్కారం అండి నా పేరు అప్పలాచారి ఉభయ రాష్ట్రాల్లో మంచి పురోహితుడిగా పేరున్నవాణ్ణి ఎరక్క వచ్చి అమెరికాలో ఇరుక్కుపోయాను అయ్యో తమరు ఏదైనా ఉద్యోగం ఒప్పిస్తే ఆ గుళ్ళో సేవలు చేసుకుంటూ

నిలబడనమ్మా ఎక్కడ తెలీదండి ఆ అమ్మాయి ఎవరో తెలీదండి ఇటువైపు వెళ్ళింది థ్యాంక్ యూ అండి ఏమిటా ఏదో మహా అద్భుతాన్ని చూసినట్టు చూస్తున్నావో మహా అద్భుతమే గురుగారు మిస్ అయింది అద్భుతం అలా వచ్చారా ఇప్పుడు నీకు ఒక ఆనందకరమైన విషయం చెప్తాను ఏంటో నాకు ఈ గుళ్ళో పూజారి ఉద్యోగం దొరికిందో అవునా సూపర్ గురుగారు శాంతామోనికా బీచ్ బీచ్కి వెళ్ళాలరా ఎందుకు ఎందుకంటే సముద్రంలో నీళ్లు కలప నాకంటే చిన్నవాడివి నేను నీతో చెప్పకూడదు ఆ అందాలు ఆ చందాలు గురుగారు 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 ఈ నీళ్ళని తీసుకెళ్లి ఆ నీళ్ళల్లో సంగమం చేస్తే మా ముత్తాతగారు తాళపత్ర గ్రంథాల్లో రాసినట్టు నాకు సంసార యోగం ప్రాప్తిస్తుందా అద్భుతంగా గురుగారు స్వామి నా బ్రహ్మచర్యాన్ని పటాపంచలు చేసే అమ్మాయిని ప్రసాదించు తండ్రి